verribatera Manchi verribatera, వెర్రిబట్టి తొర్రలోని ఎలకలన్నీ పారిపోయే, వెర్రిబట్టి తొర్రలోని ఎలకలన్నీ పారిపోయే, మరపు తెరపు లేని ఎరుక మార్గమున చేరి నాకు verribatera మంచి verribatera. మంటి మింటి రెంటి నడుమా కంటి పాప నంటి చూచి, మంటి మింటి రెంటి నడుమా కంటి పాప నంటి చూచి, మూలధార మోనా ముక్తి కాంత పొందు చేసి నాకు verribatera మంచి verribatera. మూడు మూడు ఆరు అట్టే ఐదింటి నాక్రమించి, మూడు మూడు ఆరు అట్టే ఐదింటి నాక్రమించి, ఉరగరాజుతోనూ పోరి మీరి ఊరి టాన్యుగాడై verribatera మంచి verribatera. వెర్రిబట్టి తొర్రలోని ఎలకలన్నీ పారిపోయే, వెర్రిబట్టి తొర్రలోని ఎలకలన్నీ పారిపోయే, మరపు తెరపు లేని ఎరుక మార్గమున చేరి నాకు verribatera మంచి verribatera. వనము పురము ఒక్కటాయే వగపులన్నీ తీరిపోయే, వనము పురము ఒక్కటాయే వగపులన్నీ తీరిపోయే, పుట్టు చావు లేని వెర్రి పట్టెనేమో ఇది ఏ నాకు verribatera మంచి verribatera. బూటకామో కాదు దీని బాట తెలసి చూడరయ్యా, బూటకామో కాదు దీని బాట తెలసి చూడరయ్యా, పట్టి గురుని పాద పూజ గట్టిగా చేసి నాకు verribatera మంచి verribatera.
ఎవ్వరు ఏమన్నా విడదు ఎగ్గులేదు సిగ్గుపడదు, ఎవ్వరు ఏమన్నా విడదు ఎగ్గులేదు సిగ్గుపడదు. అంగమెల్లా నిండి ఆత్మ లింగము సేవించి నాకు verribatera మంచి verribatera. భోగమే భవరోగములకు మూలమాని మున్ను బుధులు, భోగమే భవరోగములకు మూలమాని మున్ను బుధులు. సదకాము చేసినారు సాహసమున బ్రహ్మ విద్య verribatera మంచి verribatera. నిందె చేయు వారికెల్లా నీచమైన వెర్రి బట్టే, నిందె చేయు వారికెల్లా నీచమైన వెర్రి బట్టే. అందులోన కంది కుంది అంతకు నీ పాలౌదోరు verribatera మంచి verribatera. నారాయణ స్వామి కృపను నమ్మమును లౌకిక నటన, నారాయణ స్వామి కృపను నమ్మమును లౌకిక నటన. మోచసారమైన వెర్రి సూక్ష్మమున దొరికే నాకు verribatera మంచి verribatera. వెర్రిబట్టి తొర్రాలోని ఎలకలన్నీ పారిపోయే, వెర్రిబట్టి తొర్రాలోని ఎలకలన్నీ పారిపోయే. మరపు తెరపు లేని ఎరుక మార్గమున చేరి నాకు verribatera మంచి verribatera.